ఏమండోయ్, అందరికీ నమస్కారం అండి. నేను మీ తెలుగింటి అబ్బాయి పిఠాపురం. మరి మా కాకినాడ జిల్లాలో మా పిఠాపురం నియోజకవర్గంలో గొల్లప్రోలు మండలం తాటిపర్తి గ్రామంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి మహోత్సవాల గురించి చెప్పుకోవాలి కానీ బో అవి మాటల్లో చెప్పలేమండి. ఇక్కడ జరిగే బాణాసంచా కానీ, ఇక్కడ జరిగేటువంటి ప్రోగ్రామ్స్ కానీ, ఇక్కడ వేసే లైటింగ్ సెటప్స్ కానీ అవన్నీ మనం మాటల్లో అయితే వర్ణించలేమండి. మా పిఠాపురం నియోజకవర్గానికే ఒక బ్రాండ్ మన తాటిపర్తి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి మహోత్సవాలు అంటేనే. మరి ఇంకెందుకు లేటు కుర్రోళ్ళు, మన కుర్రోళ్ళందరూ ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరికీ అయితే ఈ రీల్ని షేర్ చేసేయండి. మన మనందరం కూడా మన తాటిపర్తి స్వామివారి షష్ఠి మహోత్సవంలో కలుద్దాం. ఉంటానండి. మరి మన పిఠాపురం పరిసరాలకు సంబంధించి ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఇప్పుడే మన తెలుగింటి అబ్బాయి పిఠాపురం యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి, ఈ రీల్ని ఒక లైక్ చేయండి.